Welcome to MTV news. మీ గళమే మా ఆయుధం. రక్తదానం మహాదానమని, ఒకరు రక్తదానం చేస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చని మహబూబ్ నగర్ జిల్లా red cross society chairman Nataraj అన్నారు. బుధవారం రాజాపూర్ మండలం రాయపల్లి గ్రామానికి చెందిన మాజీ ఏఎంసీ డైరెక్టర్, రాయపల్లి గ్రామ సర్పంచ్ కిష్టారం గాయత్రి మల్లేష్ గౌడ్ తన జన్మదినం సందర్భంగా గ్రామంలో రెడ్ క్రాస్ సొసైటీ సమన్వయంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి నలభై మంది చేత రక్తదానం చేపించడం చాలా సంతోషించదగ్గ విషయమన్నారు. జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని మల్లేష్ గౌడ్ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పట్ల మల్లేష్ గౌడ్ను రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ నటరాజ్తో పాటు Lions Club secretary Ramreddy, Sathya Sai trust సభ్యులు తదితరులు అభినందించారు. అనంతరం మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ తన జన్మదినం సందర్భంగా రక్తదానం చేయాలని గ్రామానికి చెందిన కొందరిని కోరగా అడిగిన వెంటనే స్పందించి నలభై యూనిట్ల రక్తదానం చేయడం తనకు ఎంతో గర్వంగా ఉందన్నారు. రక్తదానం చేసిన రక్తదాతలకు ఈ సందర్భంగా మల్లేష్ గౌడ్, ఆయన సతీమణి గాయత్రి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం గ్రామ పంచాయతీ ఆవరణలో మొక్కలు నాటారు. పాఠశాల విద్యార్థులకు చాక్లెట్లు పంపిణీ చేశారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గళమే మా ఆయుధం.
అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వేదిక పైన ఉన్న సార్ వాళ్ళందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ మాకు బ్లడ్ ఇచ్చిన వాళ్ళందరికీ, సాములకు, మిగతా ఎవరెవరు వచ్చిరో వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళా మేము చేయాలని, ముందుకు పోవాలని, గ్రామస్తులంతా మాకు ప్రోత్సహించాలని మరొక్కసారి అందరికీ గ్రామం తరపున, మా తరపున అందరికీ ధన్యవాదాలు.
నా పుట్టినరోజు సందర్భంగా నిన్ననే మధ్యాహ్నం ఊళ్ళో మన మహేష్ స్వామి అని పూజ చేస్తుంటే, ఈరోజు ప్రతిసారి నేను లక్ష్మారెడ్డి సార్ గారి బర్త్డేలో ప్రతిసారి నేను బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న పోలే, నేను పోనందుకు నాకు ఆలోచన వచ్చింది, పూజ ఇచ్చిపెట్టిపోతే స్వామి బాధపడతాడు కాబట్టి ఈ అనుకోకుండా ఆ ప్రోగ్రాము రేపు పెడదామని ఆలోచన వచ్చింది నాకు. కానీ ఈరోజు నేను అనుకున్న రక్తదాన శిబిరానికి ఏర్పాటు చేసుకొని వచ్చినటువంటి పెద్దలు నటరాజ్ సార్ గారు, అదేవిధంగా రామరెడ్డి సార్ గారు, అదేవిధంగా దత్తు సార్ గారు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అదేవిధంగా మా సెక్రటరీ గారికి, అదేవిధంగా రాయపల్లి డిప్యూటీ సర్పంచ్ గారికి, అదేవిధంగా వార్డు మెంబర్లకు, మాజీ సర్పంచ్లకు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ ప్రజెంట్ సర్పంచ్ ముదిరెడ్డిపల్లి సర్పంచ్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, అదేవిధంగా నరసింహ గారు, ముదిరెడ్డిపల్లి డిప్యూటీ సర్పంచ్ నారాయణ గారు, మాజీ సర్పంచ్ ముదిరెడ్డిపల్లి నరసింహ గారు, అదేవిధంగా ఎర్రన్న యాదవ్ గారు, మహేష్ యువకుడు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా నా ముందర ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఆలోచన వచ్చి సార్ అన్నారు, సార్ ఇలా నీ బర్త్డే తరఫున ఇలా రక్తదానం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్, thank you చెప్పాను. సార్ నాకు కాదు సార్ thank you చెప్పాల్సింది, ఒక సమయ సందర్భం అంతే తప్ప నాకు ఈ క్రెడిట్ అంతా నాది కాదు, నా గ్రామ ప్రజలది, నా రక్తం ఇచ్చినటువంటి మా సోదరులది, మా స్వాములది. ఆ ఎల్లప్పుడూ ఆ రక్తం ఇచ్చినటువంటి స్వాములకు ఆ భ్రమరాంబ సమేత శ్రీగిరి మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ వారికి ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి రక్తాలు ఇంకా చాలా ఉండాలి, వాళ్ళ హెల్త్ పరంగా ఎల్లప్పుడూ బాగుండాలి. ఇలాంటి కార్యక్రమం నేను కాదు, మా యువకులు కానీ ఎవరు పెట్టినా వాళ్ళకు కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఓన్లీ ఇది ఏర్పాటు చేయడమే, రక్తం ఇవ్వడం అనేది రక్తం కారితే చుక్క పడితేనే కళ్ళు తిరిగి పడిపోయే దినాలు ఈ కాలం. ఆ టైంలో వచ్చి సరే నేను రక్త ఇట్లా నా బర్త్డే స్వామి స్వామి నన్ను బయటే దేవుడు అని కోరుకుంటాం. దేవుడు వచ్చి దేవుడా భగవంతా అనేటి వచ్చి లింగం రాదు, వెంకటేశ్వర స్వామి రాదు. ఇలాంటి రక్తం ద్వారా ఇచ్చిన దాతలే దేవుళ్ళుగా మనము భావించాలి. ఇప్పుడు ఇలా రక్తాలు ఇచ్చిన వాళ్ళందరూ దేవుళ్ళు ఇలా నాకు, ఎందుకంటే వీళ్ళ రక్తం బొట్టు ఏ ప్రాణాన్ని కాపాడుతుందో మనకైతే తెలియదు, కానీ కాపాడుతుంది కంపల్సరీ. కానీ అందుకే ఒక రక్తదానం ముగ్గురు ప్రాణాలు సారీ ప్రజాస్వామ్యం చెప్తున్నారు, ఒకరి రక్తదానం ముగ్గురి ప్రాణాలు కాపాడుతుందంట. అంటే మీరు ఒకరొక రక్తాలు ఇచ్చిన వాళ్ళు ముగ్గురు ప్రాణాలు కాపాడినారు స్వామి, ఇలా మీరు భగవంతునితో సమానంగా నేను భావిస్తున్నా.
కానీ చాలా మంచి మంచి కార్యక్రమాలు చిన్న వయసులో, అంటే ఎవరైనా సరే సంపాదన అనేది అందరికీ ఉంటుంది, కానీ సంపాదించింది అవతల వాళ్లకు పెట్టేటటువంటి గుణం తక్కువ మందికి ఉంటుంది. అలాంటి తక్కువ వ్యక్తులలో రామరెడ్డి కూడా ప్రథముడు. నాకు తమ్ముడిలాగా ఆయన మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. దేవుడు ఆయనకి ఇలాంటి శక్తి సామర్థ్యాలు ఇంకా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లే మేము కూడా సత్యసాయి నిలయం నుంచి ఇక్కడికి, తర్వాత లయన్స్ క్లబ్ నుంచి ఇక్కడికి చాలాసార్లు మీ రాయపల్లి గ్రామం సందర్శించడం జరిగింది. ఇక్కడ స్వామివారి భజనలు చేశాం, అలాగే ట్రీ గార్డ్స్ ఇచ్చాం, ట్రీస్ ప్లాంటేషన్ చేశాం. అట్లాగే గ్రామ సభలు, గ్రామ దర్శిని, రుద్రం ఇవన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. నేను చాలా పాతవాడినే రాయపల్లికి రెండు మూడు సార్లు దేవాలయాల్లో కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. మరి ఇట్లా మేమందరం సహాయం చేసే వాళ్ళమే. మేము అంటే ఏ పక్షులు గూటి సంబంధించినవో అదే గూటి చేస్తారు కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ భగవంతుడు మంచి శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలి.
ఎవరైనా ఫాదర్ మదర్ లేని పిల్లలు ఉంటే అలాంటి పిల్లలు దాదాపు నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు. ఇప్పటి వరకు కూడా నాలుగు వందల ఐదు వందల మంది పిల్లలు చదివి పెద్దగా వెళ్ళిపోయారు. మీ గ్రామంలో ఎవరైనా ఫాదర్ మదర్ లేని పిల్లలు ఉంటే మాకు అప్పచెప్పవచ్చు. ఐదేళ్ల వయసు నుంచి పదేళ్ల లోపు ఉన్న పిల్లలందరూ కూడా మేమే చదివిస్తాం. వాళ్ళకి ఎడ్యుకేషన్, బట్టలు, ఫుడ్ అంతా మాదే. దాంతోపాటు మెంటల్ ఎఫెక్టెడ్ హాస్టల్ కూడా ఉంది, శాంతివన్ అని. ఎవరైనా మతి స్థిమితమైన పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకు చదువు కానీ అకామిడేషన్ అంతా కూడా మాదే. ఇవి చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎవరైనా బీద పిల్లలు మెడిసిన్లో ర్యాంక్ తీసుకొస్తే ఇప్పటికి మేము నలుగురు అమ్మాయిల్ని మెడిసిన్ చేస్తున్నాం. ఒక్కొక్క పాపకి చప్పట్లతో నాకు ఈ ఊరు నుంచి మీరు కూడా అంతా కలిసి చేయాల్సిన పని. మీరు ఎంత ఇస్తారు ఇవ్వండి, మిగతా పైసలు నేనే ఇస్తాను. ఒక లక్ష ఒకరొకరికి ఇచ్చేసి నలుగురు అమ్మాయిలు ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఉదాహరణకు ఫస్ట్ పాప గోపిక. గోపిక ఫాదర్ పారాలిస్ పేషెంట్, ఒక షెడ్ ఉంటుంది, మదర్ రొట్టెలు చేస్తుంటే ఆ పాప టీ పోసుకుంటూ చదివి ఆల్ ఇండియా నీట్లో తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మార్క్స్ తీసుకొచ్చింది. ఎంత? ఇక్కడ అరవై వేలు డెబ్బై వేలు తీసుకొస్తే కూడా కష్టంగా ఉంటుంది మన పిల్లలకి. అలాంటి పాప గోపికకు ఢిల్లీలో నీట్స్ సీట్ వస్తే వద్దు, వాళ్ళ ఫాదర్ సిక్కున్నాడని గాంధీలో చేర్పించాను. ఆ పాప ఇప్పుడు ఫైనల్ ఇయర్. అలా అందరూ సేమ్ అట్లాగనమాట. అలాంటి పిల్లలు మీకు చుట్టుపక్కల ఎక్కడ తటస్థపడి దయచేసి మాకు అప్పచెప్పండి, మేము చదివిస్తాం. Thank you.
మరిన్ని తాజా వార్తలకై మా Mtv న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, Mtv న్యూస్, మీ గలమే మా ఆయుధం.